Praise the Lord. ఎలా ఉన్నారు అందరూ? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. చాలా రోజుల తర్వాత మరలా చిన్న మాట, దేవుని మాట తీసుకొని మీ వద్దకు రావడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యం చదువుకుందాం, వివరించుకుందాం. దేవానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న మహోన్నతుడ మహాఘనుడ సజీవుల మమ్మల్ని ఉంచిన దేవానికి స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు తప్ప వేరొక దేవుడు మాకు లేడు ప్రభువా. ఇంతవరకు నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు యేసయ్యా. ఈ అవకాశాన్ని మరలా నాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. అయా నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటును భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు. ఇక ముందు కూడా మీరే నడిపించండి ప్రభువా. ఈ వాక్యం విను బిడ్డలను కూడా దీవించండి. వారి కుటుంబంలోని ప్రతి అవసరతను అక్కరను తీర్చండి. వారి హృదయంలో మీరు అయా పుట్టమని వేడుకొనుచుంటున్నాను. మా హృదయంలో అయా వారందరి హృదయంలో కూడా తండ్రి నిజమైన క్రిస్మస్ ఆరాధన జరుగునట్లుగా సహాయము దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు అందరూ? అందరూ క్రిస్మస్ హడావుడిలో ఉన్నారా? క్రిస్మస్ హడావుడి అంటే మనకు చాలా సంతోషం. ఈ ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ మంది జరుపుకునే పండగ మన క్రీస్తు పుట్టినరోజు వేడుక, క్రిస్మస్ సంబరాలు. సెమీ క్రిస్మస్ అని డిసెంబర్ నెల అంతా చేస్తారు. నవంబర్లోనే కొందరు మొదలు పెట్టేస్తారు. ప్రపంచంలో ప్రతి మనిషి, ఏ జాతి వారు, ఏ దేశం వారు, ఏ కులం, ఏ మతం భేదం లేకుండా జరుపుకునే ఏకైక పండగ ఏదైనా ఉంది అంటే అది మన సజీవుడైన మన యేసు ప్రభు వారు పుట్టిన రోజును జ్ఞాపకార్థంగా చక్కగా పుట్టిన రోజుని జరుపుకుంటారు క్రిస్మస్ సంబరాలు. లోకమంతటా మారుమ్రోగుతూ ఉన్న సమయం ఇది. ఆ ఈ రోజుల్లో మన హృదయంలో నిజమైన క్రిస్మస్ ఆరాధన జరగాలి. క్రీస్తు మన హృదయంలో నిజముగా పుట్టాలి, మన గృహాల్లో పుట్టాలి అన్నది నా ఆశ, ప్రతి ఒక్కరి ఆశ. నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తు క్రిస్మస్ అంటేనే ఆరాధించటం, క్రీస్తుని మన రక్షకుడిని, మన ప్రభువుని, మన రక్షకుడిని ఆరాధించాలి అని. ఆరాధించే పద్ధతులు అనేకం ఉంటాయి. అయితే మనం మన హృదయానుసారంగా ఆరాధించినప్పుడు ఆయన మనకేం కావాలో అది తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. అడగకుండానే ఇచ్చే దేవుడు అది ఎవరైనా సరే. ఈ లోకములో ప్రతి మనిషిని పుట్టించింది ఆయనే. ఆయన యొక్క ఊపిరే మనలో ఉంచారు కాబట్టి వారు అన్య దేవతలని పేరు పెట్టబడిన వాటిని, విగ్రహారాధికుల్ని ఏదైనా కానీ ప్రతి ఒక్కరి మీద జాలిపడి మన నజరేయుడైన యేసు ప్రభు వారు, మన పరమ తండ్రి కుమారుడైన మన యేసయ్య, త్రియేక దైవమైన మన తండ్రే వారికి వారి వారి అవసరతలను తీర్చుకుంటూ వారిని ముందుకు నడిపిస్తూ సజీవ లెక్కలోను ఆరోగ్యవంతులుగాను ఉంచుతూ మరలా మరలా అవకాశం వారికి అనుగ్రహిస్తూ నిజమైన దేవుణ్ణి నేనే, ఆ వారు నన్ను ఆరాధించులాగున నిత్య జీవానికి వారసులు అగులాగున దేవుడు సమయాన్ని పొడిగిస్తా పొడిగిస్తా వస్తున్నారు. ఇది గుర్తెరిగిన వారు తప్పకుండా ఆ సమయం వచ్చినప్పుడు, దేవుడు నిర్ణయించిన కాలం వచ్చినప్పుడు మన అనుకున్న వారు, మన ఇరుగు పొరుగు వారు, అన్యులైన వారు, విగ్రహారాధన చేసేవారు, వారు ఎవరైనా తప్పకుండా మారుతారు, తప్పకుండా మన యేసయ్యని చూడటానికి వస్తారు. ఆ విధంగా రావాలి అంటే ఈ యేసుక్రీస్తు మన కోసం పుట్టి ఉన్నాడు, మన కోసమే పుట్టి ఉన్నాడు, మన పాపములు ఆయన మీద మోసుకొని ఆ పుట్టి ఉన్నాడు, మోయుట కొరకే పుట్టి ఉన్నాడు. మనకి బదులుగా, మన పాపములకు బదులుగా మనం సిలువలో చనిపోవలసి ఉండగా ఆయన సిలువలో మరణించి ఉన్నారు కదా. ఇది మనం వారికి తెలియపరచాలి. అలాగే మూడో రోజున పునరుద్ధానుడై ఆయన దైవకుమారుడు, సృష్టికర్త, ఆయన లేచాడు, చెరలో ఉన్న వారిని విడిపించాడు, మరలా రానై ఉన్నాడు రెండవ రాకడలో. ఈసారి ఆయన గొర్రెపిల్లగా వధించబడే వ్యక్తిగా తగ్గించుకుని మాత్రం రారు, కొద్దుమ సింహం వలె వస్తారు అని మనం మన ఇరుగు పొరుగు వారికి, మన బంధుమిత్రులకి మనం తెలుసుకున్న ఈ సువార్తను అనేకులకు ప్రకటిద్దాం. మౌనంగా ఉంటే ఎట్లా? యేసయ్య పుట్టినప్పుడు ఒక నక్షత్రం, ఆయన నక్షత్రం దారి చూపించింది కదా జ్ఞానులకు, గొల్లలకు. మరి మనం ఏం చేయాలి? దేవదూత గనక గొల్లలకు చూపించినట్లు, ఆయన నక్షత్ర జ్ఞానులకు చూపించినట్లు మనకు తెలిసిన పరిధిలో మన చుట్టుప్రక్కల వారికి, బంధుమిత్రులకు, స్నేహితులకు, మనం ఏ స్థలంలో ఉద్యోగం చేస్తున్నామో, ఏ స్థలంలో ఒకవేళ చదువుకుంటున్నామో, ఏ స్థలంలో కూలి పనులకు వెళ్తున్నామో, మనము అక్కడ ఒక దూత వలె, దేవుని దూత, ఆయన దూత వలె, ఆయన నక్షత్రం వలె మనం మన యేసయ్య పుట్టినరోజును వారికి తెలియపరుద్దాం. ఈ క్రీస్తుని ఆరాధించటం చెప్దాం. మన దేవుడు ఎంత గొప్పవాడో అనేకులకు తెలియపరుద్దాం. ఎంత ప్రేమ స్వరూప తెలి తెలియపరుద్దాం. ఆయన నిత్య జీవమునకు వారసుడు. ఆ వారసులు అవ్వటానికి మనకు అధికారం ఇచ్చేది ఆయనే. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. తెలియపరుద్దాం మనం అందరం. పాపం తెలి చెప్తేనే కదా మనకు కూడా, ఎవరో చెప్తేనే కదా ఈ దారిలో వచ్చింది. మన తాత తరతరాలు ఎవరో చెప్పారు, తల్లిదండ్రులు చెప్పారు, స్నేహితులు చెప్పారు, అలాగే దైవజనులు చెప్పారు. మనం మనం విని ఊరకనే ఉండొద్దు. దయచేసి ఎవ్వరూ మౌనంగా ఉండకండి. రాకడతి సమీపంగా ఉంది. ఈ క్రీస్తు పుట్టినరోజు నిజమైన క్రిస్మస్ మనం ఎలా జరుపుకుందాము అంటే ఒక క్రొత్త పద్ధతిలో ఆలోచించండి. కనీసం పది మందికైనా చెప్పేసేద్దాం, మన యేసయ్య పుట్టాడు, క్రిస్మస్ ఆరాధన ఇందుకే జరుగుతుంది, మేము క్రిస్మస్ రోజు సంతోషంగా ఉంటాం, అన్ని రోజుల కన్నా మిక్కిలి సంతోషంగా ఆ రోజు ఉంటాం. ఎందుకంటే చీకట్లో ఉన్న మన బ్రతుకులు ఒకప్పుడు వెలుగుగా ఆయన ప్రకాశించాడు, తేజ నక్షత్రంగా, గొప్ప వెలుగుగా, నిజమైన నక్షత్రంగా ఆయన మన కోసం పుట్టాడు. ఆయన దూతను పంపించి రక్షించాడు, చీకట్లో నుంచి వెలుగులోకి మనల్ని నడిపించాడు. ఆ వెలుగు క్రీస్తే, ఆ వెలుగు క్రీస్తే అని మనం అందరికీ ప్రకటిద్దాం, మన నోటిని వాడదాం, మన హృదయాన్ని తెరుద్దాం. ఎలా చెప్పాలో ఏం చెప్పాలో దేవుడే మనకు సహాయం చేస్తాడు. అలాగే లూకా సువార్త రెండవ అధ్యాయములో మన యేసయ్య పుట్టిన రోజు గురించి రాయబడి ఉన్నది కదా. ఆయన పుట్టినప్పుడు ఆయనకు ఎక్కడ చోటే లేదంట. ఆ జనాభా లెక్కలు రాయడానికి వాళ్ళు వేరే ఊరు వెళ్ళారు కదా, కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఆయను సర్వలోకానికి. అయితే వాళ్ళ ప్రజాసంఖ్య రాయటానికి బెత్లెహేముకు వెళ్ళినప్పుడు అక్కడ సత్రంలో ఆయనకు చోటు దొరకలేదు, ఎవరి ఇంట్లోనూ దొరకలేదంట. అయితే మరియమ్మ గారు ఆ నిండు గర్భవతి, ఆ చాలా వేదనతోనే ప్రతి గడప తొక్కుతూ ప్రతి ఒక్కరిని సహాయం కోరుచు ఆ ఇక చివరికి ఎక్కడ ప్రసవించిందో కూడా తెలియదు. ఆ మహాతల్లి పుణ్య పుణ్యాత్మురాలు, మంచి ధన్యురాలు, దేవుడు మెచ్చుకున్న బిడ్డ. పరిశుద్ధాత్మ చేత గర్భవతి అయి మన కోసం మన కుమారుణ్ణి, మన దైవ కుమారుణ్ణి మనకు అనుగ్రహించింది. ఆ తల్లి ఎంత ప్రసవ వేదన పడ్డదో, ఎంత బాధ భారం అవమానాలు పడి ఉన్నదో, ఎక్కడ కన్నదో కానీ యేసయ్య ప్రభువారిని కన్న తర్వాత ఒక పశువుల శాఖ శాలలో ఆ తొట్టిలో పొత్తిగుడ్డలతో చుట్టబడి పడుకోబెట్టి ఉన్నారని మాత్రము మన బైబిల్ గ్రంథంలో రాయటం జరిగింది. ఎంత దీనుడై సృష్టికర్త ఎంత దీనుడై దిగి వచ్చాడో, ఎంత దీనంగా పుట్టి ఉన్నాడో, నిరుపేద స్థితిలో స్థలం లేకుండా పుట్టి ఉండి తొట్టిలో పురుండబెట్టి ఉన్నాడు. కానీ ఈ రోజుల్లో నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న, యేసయ్య పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు మీ హృదయాల్లో, మీ ఇళ్లల్లో, మీ బంధుమిత్రులలో. మీరు చోటు ఇవ్వండి, నీ హృదయంలో చోటు ఇవ్వు, మన హృదయాల్లో చోటిద్దాం. తప్పకుండా మన హృదయంలో దేవుడికి పుట్టమని అడుగుదాం, ప్రార్థిద్దాం. రా ఆయన పుడితే లోకమంతా సంతోషం ఎలా ఉంటుందో, ఆయన పుట్టినప్పుడు మన హృదయంలో కూడా మిక్కిలి సంతోషం ఉంటుంది, మన కుటుంబాల సంతోషం ఉంటుంది, మన భవిష్యత్తు మారిపోద్ది. ఇంతవరకు మనం బ్రతికిన బ్రతుకు ఒక ఎత్తు అయితే, క్రీస్తును మన హృదయంలో పుట్టమని ప్రాధేయపడినప్పుడు, ఆయన యొక్క కృప వలన ఆయన మన హృదయంలో పుట్టినప్పుడు ఈ క్షణము నుంచి జీవించే జీవితం మరి ఒక ఎత్తు, ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. పాపముని విడిచి, రక్షింపలేని వాటిని విడిచిపెట్టి క్రీస్తుని నిజమైన దేవుని ఆరాధించడానికి వచ్చినప్పుడు మన జీవితం చాలా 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 సౌఖ్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటాము, అనేకులకు మాదిరికరంగా ఉంటాం, ఆయన నక్షత్రంలాగా మనం ఉంటాము, అలాగే అనేకులకు ప్రకటించే వారంలాగా ఉంటాము. యేసయ్య పుట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొందరు గొర్రెల కాపరులకు దేవదూత పొలంలో నైట్ కాయిచు ఉంటారు కదా, అర్ధరాత్రి పూట గొర్రెల దగ్గరికి వెళ్ళిపోయి కనిపించినప్పుడు వారు భయపడిపోతారు. భయపడొద్దు అని చెప్పేసి దేవదూత వారికి చెప్పడం జరిగిందనమాట.
మీరు కూడా దేవుడి సువార్త చెప్పడానికి అస్సలు భయపడద్దు. మీరు ప్రతి ఒక్కరూ, నేను, మీరు దేవదూత వలె మన దేవుని గురించి భయపడకుండా సువార్త ప్రకటిద్దాం. ముందుగా విందాం, నేర్చుకుందాం, బైబిల్ చదువుదాం, గ్రహిద్దాం. దేవుడితో అనుబంధం అనేది మనం రోజు సహవాసం చేయటం అనేది ప్రాక్టీస్ చేద్దాం. దేవుడే మన కృప, ఆయన కృప తోడుగా ఉంచి పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నింపి త్రియేక దైవం మనల్ని కూడా వాడుకుంటాడు. ఏదో ఒక పాత్రగా, ఏదో ఒక సమయంలో మనల్ని కూడా ఆ గొర్రెల కాపరుల్లాగా మనల్ని కూడా వాడుకుంటాడు. ఆ దూత వచ్చి భయపడకండి అని చెప్పింది. అయితే ఆ దూత, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. మహా సంతోషకరమైన సువర్తమానము మన యేసయ్య పుట్టుక, మనల్ని రక్షించటానికి, మనల్ని పాపములో నుంచి విమోచించటానికి, మన శిక్షను తప్పించటానికి, మన శిక్షను ఆయన భరించటానికి వచ్చి ఉన్నాడు. నిత్య జీవం ఇవ్వడానికే పుట్టి ఉన్నాడు. కాబట్టి మనం సంతోషంగా ఉందాం. అంతే కదా, మనకి బదులుగా మనం తినాల్సిన దెబ్బలు ఆయన తిన్నారు. మనం చనిపోవాల్సిన స్థితిలో ఆయన చనిపోయారు. ఆయన శిలువ మరణం, ఆయన సమాధి చేయబడ్డారు, మనల్ని తప్పించాడు కదా. ఇది మనకి మహా ఆనందం. ఈ ఆనందం మనకిచ్చిన మన దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు కలుగునుగాక. దావీదు పట్టణమందు నేడు ఆ రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఆ దేవదూత తెలిపిన మహా సంతోషకరమైన వర్తమానం ఏంటంటే, దావీదుపురమునందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టియున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి నేడు క్రిస్మస్ జరుపుకుంటున్న మీకు, ఆ జరుపుకుని ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు ముందుగానే నేను తెలియపరుస్తున్నాను. మీ హృదయములో నేడు ఈ సమయములో క్రీస్తు మీ హృదయములో పుట్టి ఉంటే అది మహా సంతోషకరం మనకు, మన బ్రతుకులకు, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మనం చేసే పనిలోనూ కూడా. దేవుణ్ణి మన హృదయంలో కూడా పుట్టమని ప్రార్థిద్దాం. తప్పకుండా పుడతాడు. మన ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తాం, వస్తారు. మన పనిలోకి, ఉద్యోగాల్లోనికి వస్తారు. ఆయన చేయి పట్టి నడిపిస్తాడు మనల్ని. అలాగే అక్కడ దూత చెప్పిన తర్వాత ఆనవాళ్ళు చెప్తుంది కదా, పొత్తిగుడ్డలతో పశువుల పాకలో దేవుడు పరుండబెట్టి ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్పిన తర్వాత ఆ దూతలు అక్కడ పాట పాడి దేవుణ్ణి స్తుతించారు. వచ్చిన దూత ఒకరైతే కింద సువర్తమానం చెప్పటానికి మధ్యాకాశములో అనేక దూతలు కలిసి ఆ పాడిన పాట, పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండిరి. ఆమేన్. పరలోక సైన్య సమూహం మొత్తం కౌంటింగ్ మనకైతే తెలియదు, కానీ వారు స్తుతించారు, పుట్టంగానే ఆరాధించారు. ఏమని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగును గాక, ఆమేన్ అని స్తోత్రం చేశారంట. మనం కూడా ఆ దేవుణ్ణి అలాగే స్తుతించాలి, ఆరాధించాలి. సర్వోన్నతమైన స్థలములలో ఆయనే దేవుడు. మనకిప్పుడు అప్పుడు నిరంతరం కూడా ఆయన యుగ యుగాలకు ఆయనే దేవుడు. ఆయనకే మహిమ కలగాలి. మనం నుంచున్న, కూర్చున్న, పడుకుని ఏదైనా సాధించిన, ఏదైనా కలిగి ఉన్నా అది మొత్తం దేవుని కృపయే. ఆయనకే సమస్త మహిమ కలుగునుగాక అని ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు సంతోషపడతాడు. దేవదూతల వలె మనం కూడా ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతిద్దాం. ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం ఉంటదంట భూమి మీద. మనం భూమి మీదే ఉన్నాం కదండి ప్రస్తుతానికి. కాబట్టి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటే మనకి ఏ సమస్య వలన కూడా ఆ బాధ, భయం అనేది ఉండదు. ఒక సమాధానం, నెమ్మది అనేది మన హృదయంలో ఉంటుంది. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉందాం. ఆయన సువార్త ప్రకటించే దూత వలె ఉందాం. క్యారల్ సర్వీస్ అంటే దూత పాట మనం కూడా పాడుతా వెళ్ళిపోదాం. అది ఆన్లైన్ సర్వీస్ కావచ్చు, డైలీ ఇళ్ళ పక్కల వరకు వచ్చేటప్పుడు, మన దగ్గరకు వచ్చినప్పుడు కానీ ఓ పాట పాడేసేయండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానం ఉండునుగాక అని పాడండి. క్రిస్మస్ పాటలు చాలా ఉన్నాయి, పాడండి. వార్త సువార్త ప్రకటించండి, యేసయ్య మన కోసం పుట్టి ఉన్నాడని. అలాగే అప్పుడు నెక్స్ట్ వారు చెప్పిన తర్వాత, దూత వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ గొర్రెల కాపరులు అందరూ కూడా వారు చెప్పిన వాటిని, విన్న వాటిని ఆ వాళ్ళు గబగబా పరిగెత్తిపోయి అడ్రస్ చెప్పారు కదా, వారు ఎక్కడున్నారో, మన ప్రభు వారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పరుండు పెట్టారు, అక్కడికి వెళ్ళిపోయి దేవుణ్ణి చూశారంట. ఆ త్వర త్వరగా వెళ్ళిపోదాం అని ఆలస్యం మాత్రం చేయలేదు. బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం రండని ఒకరితో ఒకరు వెళ్ళిపోయారు. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకుని ఉన్న శిశువును చూశారంట. త్వరగా ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, త్వరగా యేసయ్య సువార్తను ఎవరైనా విన్నారా, క్రొత్తగా విన్నారా? త్వరపడండి, రక్షకుణ్ణి అంగీకరించండి, దేవుడు ఆయనే అని తెలుసుకొనండి. అది మనకి చాలా ముఖ్యం. రాకడ అతి సమీపంగా ఉంది కదా. ప్రతి ఒక్కరు అలాగే నామకార్థంగా ప్రార్థించే వారం ఉన్నా, ఆదివారం మాత్రమే చర్చికి వెళ్ళే వాళ్ళం ఉన్నా, అలా కాదు. ప్రతి రోజు, ప్రతి దినం, ప్రతి పూట, ప్రతి క్షణం దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉందాం. ఆయనతో గడుపుదాం, ఆయనతో మాట్లాడదాం, ఆయనకు కొంత సమయం కేటాయిద్దాం, ప్రత్యేకపరచుకుందాం మనల్ని మనం. త్వరపడదాం ప్రతి విషయానికి, ఆయనతో ఎక్కువ సమయం గడపడానికి త్వరపడదాం, బైబిల్ చదవడానికి త్వరపడదాం, పాటలు పాడి కీర్తించాలి దూతల వలె అని, అందుకోసం మనం త్వరపడదాం. ప్రార్థించడానికి, అనేకుల కొరకు ప్రార్థించడానికి, అనేకులకు యేసయ్య గురించి చెప్పడానికి మనం త్వరపడదాం. ఆ గొల్లల వలె దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. ఎందరికో లేని ధన్యత వారికి ఇచ్చినట్లుగా మనకి కూడా దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అలాగే వారు ఆ శిశువుని చూచి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. అయితే వారు చూచుటయే కాదు, బెత్లెహేమునకు వెళ్ళిపోయి వారున్న చోట నుంచి త్వరగా వెళ్ళి చూసిన తర్వాత వారు ఏం చూశారో, ఏం విన్నారో ఆ ఊరిలో అందరికీ తెలియపరిచారంట. అప్పుడు గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. దూత నిలబడి ఏ సువార్త ప్రకటించినప్పుడు అలా రక్షకుడు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని తెలియపరిచినప్పుడు దూతని చూడటమే ఒక పెద్ద ఆశ్చర్యం. రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఫలానా చోట అడ్రస్లో ఉన్నాడు అన్నప్పుడు వీళ్ళు వెళ్ళినప్పుడు పరిగెత్తి త్వరగా సేమ్ అలా అలాగే ఉన్నప్పుడు ఆయన యొక్క మహిమ ప్రభావమును, తేజో కాంతిని వారు చూసినప్పుడు ఆశ్చర్యపడకుండా ఉంటారా? అది విన్నవారు కూడా మిక్కిలి ఆశ్చర్యపడ్డారు అంట. అయితే ఆ దేవుని గురించి ఎప్పుడైతే మనము కూడా ఈ విధంగా ప్రకటిద్దాం, ఈ విధంగా సువార్తను ప్రకటిద్దాం అని అనుకుంటే ఆ దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడు. ఆయన నక్షత్రంలాగా మనం కూడా ఉందాం, ఆయన యొక్క సువార్త ప్రకటించే దూతల వలె మనం కూడా మారుదాం. మన యేసే మన కోసం కాదు, లోకమంతటా ఆ రక్షించటం కొరకు పుట్టి ఉన్నాడని ప్రతి ఒక్కరికి తెలియపరుద్దాం. అలాగే ఎవరు అనేకులు ఆయన వైపు త్రిప్పుతారో, ఎవరు అనేకులను ఆయన వైపు త్రిప్పుతారో వారును నక్షత్రముల వలె నిత్యము ప్రకాశిస్తారంట. దానియేలు గ్రంథంలో పన్నెండో అధ్యాయంలో రాయబడి ఉన్నట్టు మనం కూడా ప్రయత్నం చేద్దాం. కనీసం ఒకరిని, ఇద్దరిని, పది మందిని, ఇరవై మందిని, వంద మందిని ట్రై చేద్దాం. తప్పేముంది, దేవుడు మనకి సహాయం చేస్తాడు. అనేకులను త్రిప్పటానికి ప్రయత్నం చేద్దాం. మన సువార్తను, మన దేవుడు ఇచ్చినటువంటి మంచి వార్తను ఈ పండగ సందర్భంగా నేను మీతో పంచుకున్నాను. అనేకులు వినాలి ఈ వాక్యములో ఉన్నటువంటి ఆశీర్వాదం, దీవెనలు, మన దేవుడి గురించి, సర్వోన్నతుడి గురించి, సర్వశక్తుడు, రక్షకుడి గురించి తెలుసుకోవాలని నా ఆశ, నా ప్రయత్నం. అనేకులు ఇదే విధంగా మీ వెసులుబాటును బట్టి చేయండి, కార్యాలు ఏదైనా చేయండి, దేవుడి కోసం ఏదైనా చేయాలన్న ఆలోచన మీకు పుట్టాలనే నా ఈ చిన్న ప్రయత్నం. మీరు ఏ పనిలో ఉన్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా మన యేసయ్య గురించి పని చేద్దాం, ప్రకటిద్దాం. మన అవసరతలు అక్కరలు ఆయనే చూసుకుంటారు. క్రీస్తు పుట్టిన సందర్భంగా లేని వారికి ఏదన్నా మనం చేయగలిగితే చేద్దాం, బీదలకు చేయగలిగితే చేద్దాం. తప్పకుండా చేయండి. మీ అందుబాటులో మీ పండగ సందర్భంగా మన యేసయ్య పుట్టాడు అని సువార్త ప్రకటించడానికి ఇదొక మంచి పద్ధతి అన్నమాట. ఓ స్వీట్ పంచుకుంటా, ఓ ఫ్రూట్ పంచుకుంటా, యేసయ్య మనందరి కోసం పుట్టి ఉన్నాడు, మా ఆనందంలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి అని సువార్త ప్రకటిద్దాం. మనం చెప్పే చిన్న మాట, మనం ఇచ్చే చిన్న కానుక దేవుడు దీవిస్తారు. వారు రక్షణ పొందటానికి అవకాశం అనేది దేవుడే కల్పిస్తాడు. ఈ పని చేస్తున్న మనలందరినీ కూడా దేవుడే కాపాడుతాడు, రక్షిస్తాడు. నూరంతల ప్రతిఫలం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ దేవుడి కృప మనందరికీ తోడై ఉండును గాక. మరలా మన అందరికీ మీకు ఆ క్రిస్మస్ శుభాకాంక్షలు. నిజమైన క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధిద్దాం, సంతోషిద్దాం. మనం ఉన్న దాంట్లోనే ఏది ఉన్నా లేకున్నా యేసుక్రీస్తుని మన హృదయంలో పుట్టమని అడుగుదాం. ఆయనను అనేకులకు ప్రకటిద్దాం. ఆయన దూతగా, ఆయన నక్షత్రంలాగా మనమే వెలుగుదాం, మనమే ప్రకాశిద్దాం. అనేకులకు ఈ సువార్త ప్రకటిద్దాం. రాకడ అతి సమీపంగా ఉంది కాబట్టి అనేకులను రక్షించే ప్రయత్నం చేద్దాం. ఒక గొప్ప నక్షత్రం వల్లే ఆయన కోసం అనేకులను త్రిప్పుదాం, మనం ప్రయత్నం చేద్దాం. దేవుడే మనకు తోడై ఉండి నడిపించును గాక. ఈ వాక్యమున మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవానికి స్తుతి, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నీ కృపా కాపుదల మాకు తోడై ఉంచి, నీ వాక్యమును చదువు చెప్పే విషయంలో నీవే తోడై ఉంచి, నీవే నాలో ఉండి మాట్లాడినందుకు వందనాలయ్యా. మహోన్నతుడ మహాఘనుడ మీకే స్తోత్రాలయ్యా. నిజముగా నీవు మా హృదయములో పుట్టాలి, అనేకుల హృదయములో నీవు పుట్టాలయ్యా. నామకార్థ జీవితాల నుంచి విడుదలనివ్వండి. నిజమైన క్రిస్మస్ ఆరాధన మేము జరుపుకోవటానికి సహాయం దయచేయండి. నీవు పుట్టి ఉన్నావని, నీవే మా కొరకు తండ్రి అయ్యా మరణించారని, తిరిగి లేచి ఉన్నారని, పునరుద్ధానుడవయ్యావని, తిరిగి రానయ్యున్నారని ప్రభువా అయ్యా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎల్లప్పుడూ మాకు తోడుగా ఆదరణకర్తను పంపి ఉన్నారు అని అనేకులకు ప్రకటించుటకు బూరగా మమ్మల్ని అందరినీ వాడుకొనండి. ఈ వాక్యాన్ని బట్టి అనేకులను దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని బట్టి ప్రభు మా జీవితాలు నిజమైన క్రిస్మస్ను ఆరాధన ప్రభు ఆనందమును సంతోషమును ప్రభు మా యొక్క అందరికీ అనుగ్రహించమని, ప్రతి లేమిని పూడ్చివేయమని, ప్రతి అవసరత అక్కర తీర్చమని, ప్రతి రోగమును యేసునామములో విడుదల అనుగ్రహించమని ప్రభు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హ్యాపీ క్రిస్మస్.